రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి కాడి, ఈ జత కానివ్వండి, ఆ జతతో పాటు ఈ జత కానివ్వండి, రెండు జతలు కూడా ఒకరివే మరి. ఏనా, రెండు జతలు కూడా మీవేనా? అదే అవునా, రెండు జతలు కూడా మీవేనా?
నాలుగు జతలు వచ్చినాయి.
నాలుగు జతలే వచ్చినాయి. ప్రస్తుతానికి ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,60,000 ఫ్రెండ్స్. మరి కాడి పైన రేటు 1,60,000 కాను. ఆ కాడి?
అవి కూడా సేమ్ రేటు.
Same rate. రెండు జతలు పళ్ళు కలిపినాయా? భరోసా ఏం చెప్తారు రెండు జతల పైన?
బాగున్నాయి.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామంటారు. అది
ఇక్కడ గుండు కట్టి ఉంది, కట్టి చూపిస్తాం.
కట్టి చూపిస్తారు. ఒకవేళ లొకేషన్కి వస్తే కూడా భరోసా చూసి బేరాలు మాట్లాడవచ్చు అంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా ఊరు తుమ్మలగూడ.
మన తుమ్లంబీడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. అన్న, మీ పేరు?
మల్లేష్.
మల్లేష్ గారు. ఏనా రైతు సోదరులు వస్తే ఒక్కోటి కూడా మాట్లాడుకునే అవకాశం ఉందా? జత కాడినే అమ్ముతారా?
ఇస్తాం మనకి.
నచ్చిన రేట్ వస్తే అది కూడా మాట్లాడవచ్చు.
రేటు కుదిరితే సింగిల్
మాట్లాడుకోవచ్చు.
1.60 చెప్పు.
బేరాలు నడుస్తున్నాయి, బేరాలకు వచ్చినారు. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
91.
91.
77.
77.
22.
22.
51.
51.
77 మళ్ళీ లాస్ట్.
లాస్ట్ 77. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడు.
మాట్లాడు.
ఈ జత చూస్తున్నారు కిలారు. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.